సో నేనైతే ఇంకా కంప్లీట్గా మీషో అయితే తీసేద్దాం, వదిలేద్దాం, మీషోలో ఇంకా ఆర్డర్ పెట్టుకోకూడదని. సో ఇప్పుడైతే ఈ ప్రాబ్లం మీతో షేర్ చేసుకున్న తర్వాత ఇంకా మీషో గురించి నేనైతే వదిలేస్తాను అనమాట. ఇవ్వద్దు. ఫస్ట్ అయితే ప్రోడక్ట్ క్వాలిటీ ఎలా ఉన్నా కూడా ఆ ప్రైస్కి తగ్గ క్వాలిటీ గురించి అయితే నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే ఎవరి బడ్జెట్ తగ్గట్టుగా వాళ్ళు తీసుకుంటారు. నా ప్రాబ్లం వచ్చి మెయిన్గా ఏంటి అంటే రెండు పీస్ పెడితే ఒక పీసే వస్తుంది, మనీ రెండింటికి కట్ అవుతుంది, రెండు డెలివరీ అయినట్లు చూపిస్తుంది అనమాట. రెండు మనకి ప్రోడక్ట్ వచ్చేసి. Hi hello friends, welcome to my channel VijjisGlowAndStyle. ఈరోజు వీడియో ఏంటంటే మీకు thumbnail చూస్తే అర్థమయ్యే ఉండుండొచ్చు. సో మీషోలో నాకు కంటిన్యూగా వస్తున్న ప్రాబ్లం అనమాట. సో నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం మన వ్యూవర్స్కి, చూస్తున్న వాళ్ళకి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నా కూడా ఈ విషయం అనేది మీరు తెలుసుకోవడం వల్ల మీకు కొంచెం జాగ్రత్త ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే షేర్ చేసుకున్నాను. నేను షేర్ చేసుకోవాలి అసలు అనుకోలేదు. సో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీషో హెల్ప్ లైన్కి ఫోన్ చేసి క్లియర్ చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే నేను అలా చేశాను అనమాట. కానీ నాకు ఇప్పుడు బాగా ఇబ్బందిగా అనిపించింది. సో నష్టం కూడా, అందువల్ల నేను ఇప్పుడైతే షేర్ చేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే నేను అసలే చెప్పవలసిన అవసరం నాకు లేదు. కానీ ఇలా ఎవరు చేయకూడదు ఈ మిస్టేక్ అన్నట్టుగా నేనైతే ఈరోజు మీషో గురించి, మీషోలో నాకు జరిగిన ఒక ప్రాబ్లం గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. సో నాకు జరిగిన ప్రాబ్లం ఏంటి అన్నది లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మీషోలో ఎవరైనా కూడా ఆన్లైన్ ప్రోడక్ట్స్ అనేది పెట్టుకుంటారు. సో అలాగే నేను చాలా ప్రోడక్ట్స్ అయితే పెట్టుకున్నాను. నేనేంటంటే నా ఫ్రెండ్స్కి, నాకు దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ నేను ఆర్డర్ చేసుకోవడం తెలియని వాళ్ళు కూడా నేనే ఆర్డర్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో చూసుకున్నట్టయితే నా ఛానల్, నా వెబ్సైట్లో, ఆన్లైన్ వెబ్సైట్లో ఏంటంటే చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి. మొత్తం ఒక 1500 పైనే ఉంటాయి అన్నమాట ఆర్డర్స్ అయితే. సో కొన్నిసార్లు ఇన్ని ఆర్డర్స్ అయినప్పుడు ఒకేసారి కాదు, మెల్లిమెల్లిగా నేను ఆర్డర్స్ అయితే పెడుతూ ఉంటాను. సో దానికి తగ్గట్టుగా నాకు ఒక్కొక్కసారి వేరే ప్రోడక్ట్ రావడం, సైజ్ డిఫరెన్స్ రావడం, క్వాలిటీ ఇష్యూ రావడం ఇలా అయితే జరిగింది. కొన్ని నేను క్వాలిటీ ఇష్యూ వచ్చింది ఏమీ రిటర్న్ పెట్టలేదు, కానీ సైజ్ ఇష్యూ వచ్చింది అయితే ఎక్స్చేంజ్ పెట్టాను. లేకపోతే కొన్ని ప్రోడక్ట్స్ ఒకటి పెడితే ఒకటి రావడం అలా వచ్చినప్పుడు కూడా దాన్ని ఏం చేశానంటే క్యాన్సిల్ ఇలా చేసుకోవడానికి ఉండింది. ఒకసారి ఏం జరిగిందంటే ఒకేసారి చాలా ఆర్డర్స్ అయితే పెట్టాను. ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఏం చేశారంటే 4 గర్ల్స్ కలిసి ఒకే శాండిల్స్ కానీ ఒకే శారీ కానీ అలా పెట్టుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసింది అనమాట ప్రాబ్లం. సో ఏమైందంటే 2 పీస్ అని చెప్పి మనకి పేపర్ మీద మెన్షన్ చేసి ఒకే ప్రోడక్ట్ అయితే వస్తుందన్నమాట. ఒక ప్రోడక్ట్ వస్తుంది, కానీ ఇందులో 2 ప్యాకేజ్ అని చెప్పి ఇందులో వస్తుందన్నమాట. సో ఇందులో ఇచ్చేసి ఒక ప్రోడక్ట్ మనకి రిసీవ్ అవుతుంది. దీనివల్ల ఏం జరిగిందంటే మేము కాల్ చేసి ఇలాగా మిస్టేక్ వచ్చింది ఇవన్నీ చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా ఫోటో తీసి షేర్ చేసిన తర్వాత మీకు 48 అవర్స్లో తెలుస్తుంది అది ఇది అని చెప్పి వాళ్ళు కస్టమర్ కేర్ మాట్లాడారు. సో అలా అయ్యిందనమాట. ఫస్ట్ టైం అలా జరిగినప్పుడు నేను అది క్లియర్ చేయడానికి టైం పట్టింది. అంటే మళ్ళీ మనకి మనీ రిటర్న్ రావడం అవన్నీ. ఇప్పుడు ఏంటంటే ఒక ప్రోడక్ట్ మనం పెట్టుకున్నప్పుడు అది ఏదైనా ఒక సిచ్యువేషన్, ఒక ఫంక్షన్ కానీ లేకపోతే ఒక ఇలా మనం ఏదో అర్జెంట్గా పెట్టుకుంటున్నప్పుడు ఇలా రావడం అనేది కరెక్టా చెప్పండి? అలాగే అలా శాండిల్ ఒకసారి జరిగినాయి. తర్వాత మళ్ళీ శారీస్ అలాగే ఒక 3 శారీస్ పెట్టుకున్నప్పుడు అవి కూడా అలాగే జరిగినాయి అనమాట. 3 పెడితే 2 రావడం, ఇంకొకటి మిస్ అయిపోవడం, missing in the package product అని చెప్పి నేను అలా చేస్తూ వచ్చాను. కంటిన్యూగా ఏంటంటే నేను ఎక్కువ పెట్టడం, ఎక్కువ కాల్స్ చేయడం, వాళ్ళతో ఎక్కువ మాట్లాడడం, ఇవన్నీ ఏంటంటే నేను చాలా సీరియస్గా ఎందుకు సీరియస్గా మాట్లాడాల్సి వస్తుందంటే మనం ఏదైనా ఫంక్షన్ కానీ అలాంటప్పుడు పెట్టుకున్నప్పుడు అవి కరెక్ట్గా రాకపోతే ఖచ్చితంగా ఎవరైనా కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి నేను అలాగే ఫీల్ అయ్యి వాళ్ళతో కొంచెం ఇదిగానే మాట్లాడాను అనమాట. సో మా ప్రాబ్లం క్లియర్ చేయండి, మాకు కొంచెం ఫాస్ట్గా క్లియర్ చేయండి అని చెప్పి. అప్పుడు ఏం చేశారంటే కొంచెం ఇలా కంటిన్యూగా వస్తున్నప్పుడు నాకు ఇంకా ఈ మీషోలో పెట్టకూడదు అన్నట్లుగా నేనైతే ఫిక్స్ అయిపోయాను. నేను పెట్టకూడదు అన్నా కూడా మా పక్కన ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ అట్లా వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెట్టమని చెప్పడం, వాళ్ళు వర్కింగ్ చేస్తున్నప్పుడు నేను కొంచెం రిసీవ్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పి నా దాంట్లో పెట్టమని వాళ్ళు నాకు షేర్ చేసి పెట్టినప్పుడు నేను నా వాట్సాప్లో షేర్ చేసి పెట్టినప్పుడు నేనైతే ఆర్డర్స్ అయితే పెట్టించాను అనమాట. సో నాకు అలా కంటిన్యూగా వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు పెట్టమన్నప్పుడు నేను పెట్టేదాన్ని, వస్తే చూద్దాం లేకపోతే ఇలా కస్టమర్ కేర్లో మాట్లాడచ్చు. ఫస్ట్ అయితే ఏమైందంటే మీకు శారీ బాగా డిలే అయిపోయింది, ఒక 15 డేస్ అట్లా అయిపోయింది డిలే. డిలే అయిన తర్వాత ఇంకా ప్రోడక్ట్ రావట్లేదు. రాకపోయేసరికి మనీ కూడా ఇవ్వట్లా. చాలా మాట్లాడిన తర్వాత నాకు ఆ ప్రాబ్లం అయితే క్లియర్ అయింది. అప్పుడు ఆ టైంలో ఏమైందంటే నా మీషో దీనికి క్యాష్ ఆన్ డెలివరీయే తీసేశారనమాట. మొత్తానికి క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ పే చేస్తేనే మనకి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే ఇదైతే ఉండిందనమాట. సో అలాగా నేను సరే ఇంకా చాలా చేసి సర్లే పే చేద్దాం చూద్దాం అన్నట్టుగా అయినా కూడా నేను పే చేస్తూ అప్పుడైతే నేను పెడుతూ ఉన్నాను. సో ఇక్కడ స్క్రీన్లో ఇస్తాను నేను మీకు. ఇవి అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను కొన్ని ప్రోడక్ట్స్, ఇప్పుడు రీసెంట్గా కొన్ని అయితే ఆర్డర్ పెట్టా. అయితే నాకు ఒక్కొక్కటి పెట్టింది అయితే రిసీవ్ అయిపోతుంది, కానీ రెండు పెట్టింది అయితే ఖచ్చితంగా ఒకే ప్యాకేజింగ్లో రెండు వచ్చినట్లు వస్తుంది, కానీ ఒకటే వస్తుంది అనమాట. సో ఇప్పుడు నాకైతే ఇప్పుడు ఇష్యూ ఏంటి అంటే ఇప్పటి వరకు జరిగింది చెప్పాను నేను. అలా క్యాష్ ఆన్ డెలివరీ తీసేశారు, కాల్ ఆప్షన్ తీసేశారు, హెల్ప్ లైన్ చేస్తాం కదా అలా లేకుండా చేశారు. ఓన్లీ చాటింగ్ ఉంది. ఆ చాటింగ్ కూడా మనకి ఫోన్లో మాట్లాడింది ఎలా ఉంటుంది, చాటింగ్ చేసింది ఎలా ఉంటుంది, అందువల్ల అది కూడా చేస్తారనమాట. సో నేనైతే ఇంకా కంప్లీట్గా మీషో అయితే తీసేద్దాం, వదిలేద్దాం, మీషోలో ఇంకా ఆర్డర్ పెట్టుకోకూడదని డిసైడ్ అయిపోయాను. సో ఇప్పుడైతే ఈ ప్రాబ్లం మీతో షేర్ చేసుకున్న తర్వాత ఇంకా మీషో గురించి నేనైతే వదిలేస్తాను అనమాట. ఈ విధంగా మీరు చేయొద్దు. ఫస్ట్ అయితే ప్రోడక్ట్ క్వాలిటీ ఎలా ఉన్నా కూడా ఆ ప్రైస్కి తగ్గ క్వాలిటీ గురించి అయితే నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే ఎవరి బడ్జెట్ తగ్గట్టుగా వాళ్ళు తీసుకుంటారు. నా ప్రాబ్లం వచ్చి మెయిన్గా ఏంటి అంటే రెండు పీస్ పెడితే ఒక పీసే వస్తుంది, మనీ రెండింటికి కట్ అవుతుంది, రెండు డెలివరీ అయినట్లు చూపిస్తుంది అనమాట. రెండు మనకి ప్రోడక్ట్ వచ్చేసినట్టుగా చూపిస్తుంది. అది ప్రాబ్లమే కదా. ఒక ప్రోడక్ట్ వస్తే ఇంకో ప్రోడక్ట్ మనీ ఎక్కడ, లేకపోతే ఆ ప్రోడక్ట్ కావాలి అనుకున్నప్పుడు ఆ ప్రోడక్ట్ టైంకి రాకుండా మళ్ళీ రిటర్న్ పెట్టడం, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా అనిపించి. సో అలా మీరు ఎవరైనా చేస్తున్నారా మీషోలో, అలా మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా కింద కామెంట్లో నాతో కూడా షేర్ చేయండి. ఇప్పుడు రీసెంట్గా ఈ శాండిల్స్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, 2 పీసెస్ అయితే ఆర్డర్ పెట్టాను. 2 పీస్ ఆర్డర్ పెడితే ఒకటే వచ్చింది నాకు. ఈ శాండిల్స్ అయితే 2 పీసెస్ 2 సెట్స్ ఆర్డర్ పెడితే ఒకటే అయితే రిసీవ్ అయింది ఈ శాండిల్స్. ఇప్పుడు దీని గురించి అయితే నేను కంప్లైంట్ రేస్ చేసా. ఫస్ట్ అయితే నాకు call option, customer care option లేకుండా పోయింది, బాగా టెన్షన్ అయితే అయిపోయింది. సో ఇంకా అయితే మీషో నుంచి నేను ఆర్డర్ పెట్టకూడదని డిసైడ్ అయిపోయాను. నాకు టైంకి ప్రోడక్ట్ రాదు. ఇప్పుడు మనకి మనీ రిటర్న్ రావడం, లేకపోతే ఆ కంప్లైంట్ తీసుకోవడం ఇంకా టైం పట్టడం కంటే, ఇప్పుడు నేను ఇది ఎందుకు ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు అవసరం ఉండి నేను ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇది టైంకి రాకపోతే ఎవరికైనా కోపం అనేది వస్తుంది. మళ్ళీ అది క్లియర్ చేసుకోవడానికి మళ్ళీ మనం ఫోన్లు చేయడం ఇవన్నీ మనకు అవసరం లేని పని. మనం ఒక ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ పెట్టుకున్నామంటే అది కరెక్ట్గా వస్తేనే బెటరా కాదా చెప్పండి. అలాగే మీషోలో మీరేమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా? కంపల్సరీ మీషో గురించి నాతో మీరు షేర్ చేసుకోండి. సో మీషో ప్రాబ్లం అని నేను చెప్పట్లేదు, నాకున్న ప్రాబ్లం ఏంటి అంటే ఇలా ఆర్డర్ పెడితే ఇలా రావడం అనేది చాలా ఇబ్బంది, చాలా కష్టంగా అనిపిస్తుంది. అవునా కాదా, లేకపోతే నేను ఎక్కువగా మాట్లాడుతున్నానా, లేకపోతే ఎక్కువగా ఆలోచిస్తున్నారా? మీరు కింద కామెంట్ అయితే చేయండి. సో నాకు వచ్చినట్లుగా మీకు రాకూడదు అంటే మీరు ఏం చేస్తారంటే రెండు రెండు ప్రోడక్ట్లు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ ఒక ప్రోడక్ట్ వచ్చిన తర్వాత రెండోది అయితే ఆర్డర్ పెట్టుకోండి. నేను నా సజెషన్ అయితే అది. సో క్వాలిటీ ఇష్యూ లేకపోతే ఇంకేదైనా అయితే నేనైతే చెప్పట్లేదు, నాకైతే ఇట్లా అయితే జరిగిందనమాట. సో మీరు ఎప్పుడైనా మీషోలో ఆర్డర్ పెట్టుకుంటున్నారా? ఒక పీస్ ఒకే పీస్ 2, 3 అలా పెట్టుకుంటున్నట్లయితే ఆలోచించి పెట్టుకోండి. అలా పెట్టుకున్న మీకు వచ్చేసిందా అన్నది కూడా కామెంట్ చేయండి. నాకైతే రిపీటెడ్గా జరిగింది. రిపీటెడ్గా జరగడం వల్ల నేనైతే ఇప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి అయితే నేను మీషో క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాను, అన్ఇన్స్టాల్ చేసేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఇంకా మీషోతో ఈ ప్రాబ్లమ్స్ అయితే నేను పడలేను, చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఫ్రెండ్స్, మీ కామెంట్స్ కూడా కింద కామెంట్లో షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను విజయ, బాయ్, టేక్ కేర్.